ఈరోజు మనం చర్చించుకునేటువంటి వ్యాధి పేరు మెనోపాజ్. అందరికీ తెలిసినటువంటిదే. మెనోపాజ్ అంటే అంటే ఆయుర్వేదిక్ పరిభాషలో చెప్పాలంటే రజ నివృత్తి అంటుంటాం. రజ ప్రవృత్తి అంటేనేమో మెనార్కే, అట్లాగే రజ నివృత్తి అంటే మెనోపాజ్. మెనోపాజ్ అంటే మనము మామూలు వాడుక భాషలో చెప్పాలంటే నెలసరి వచ్చేటువంటి పీరియడ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా స్టాప్ అయిపోతాయి. స్టాప్ కాగానే లేకుంటే ముందే మనకు కొన్ని లక్షణాలు కనిపిస్తుంటాయి స్త్రీలలో. వాటికి సంబంధించి చాలామంది కూడా ఎన్నో పరిణామాలకు లోనై చాలా వరకు ఎన్నో కాంప్లికేషన్స్ తోటి కూడా గురై రకరకాల ట్రీట్మెంట్స్ తీసుకొని కూడా అవి తగ్గకపోగా ఇంకా సైకలాజికల్ డిజార్డర్స్ పెరిగే లక్షణాలు కనిపిస్తుంటాయి. ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ దాటితే వచ్చేది మెనోపాజ్ లక్షణాలు ఒక రెండు దశాబ్దాల క్రితం నుంచి. ఎందుకంటే అప్పుడు తీసుకునేటువంటి ఆహారపు అలవాట్లు కూడా ప్రణాళికాబద్ధంగా తీసుకునేవారు లేడీస్, టైం టు టైం భోజనం చేసేవారు. ముఖ్యంగా ఇప్పుడు చేసేటువంటి పనులను చూసినట్లయితే ఒకప్పుడు స్త్రీలు ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, వేరే ప్రాంతాల్లో కానివ్వండి, మార్నింగ్ హ్యాపీగా సిక్స్ ఓ క్లాక్ లేసేసి కాలకృత్యాలు తీసేసుకొని టిఫిన్ బాక్స్ ఒకటి పట్టేసుకొని గ్రామీణ ప్రాంతాలు అయితేనేమో పొలాలకు వెళ్ళేసి అక్కడే మొత్తము సూర్య ప్రదేశం అంటే సూర్య యొక్క సూర్యుని యొక్క వెలుతురులో పనిచేసేవాళ్ళు. అంటే బహిరంగ ప్రదేశాల లోపల లైట్ ఉంటుంది, ఎయిర్ ఉంటుంది, ఎలాంటి పొల్యూషన్ ఉండదు. హ్యాపీగా వాళ్ళు దైనందిన కార్యక్రమాలను సాయంత్రం నాలుగు ఐదింటి వరకు కూడా వర్క్ చేసేవాళ్ళు. దాంతో ఏమవుతుందంటే శరీరం కూడా, శరీరంలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నిటికి కూడా యాక్టివేషన్ అవుతుంది, వర్క్ చేసినట్టు అవుతుంది. ప్రస్తుతం చూసినట్లయితే చాలా వరకు ఎంప్లాయీసే కానివ్వండి, అన్ఎంప్లాయీసే కానివ్వండి, ఇండోర్లో పనిచేయటం, ఏసీ రూమ్లలో పనిచేయటం, అసలు బయట గాలి కానీ బయట వెలుతురు కానీ శరీరానికి తగలకపోవటం, వీటితోటి కూడా రకరకాల కాంప్లికేషన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. చాలామందికి చెప్తుంటాం ఆర్థరైటిస్ ఉన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమందికి, అంటే జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులే కాదు, చేతుల్లో ఉన్నటువంటి చిన్న చిన్న జాయింట్స్ అన్నీ కూడా పెయిన్ రావడానికి గల కారణాలు మ్యాక్సిమం ఏసీలో కూర్చొని పనిచేయటం వల్ల కూడా వస్తాయి. అవన్నీ కూడా చాలా వరకు కొన్ని అవాయిడ్ చేస్తూ పోవాలి మనం. ఆరోగ్యమే ముఖ్యం, తర్వాతనే మిగతా ఏదైనా సరే. శరీరం ఆరోగ్యంగా ఉంటే ఏ పనైనా చేసుకోవచ్చు మనం, అంతే తప్ప బలవంతంగా మనము పనులు చేసుకుంటూ పోతున్నట్టయితే అవి క్రానిక్గా పరిణమిస్తాయి. అలాగే మెనోపాజ్ లక్షణాలు, ప్రీ మెనోపాజ్ లక్షణాలు కనిపిస్తుంటాయి వాళ్ళకు. బాగా చిరాకు పడుతుంటారు, అయిన దానికి కాని దానికి కోపం వచ్చేస్తుంది, ఒంటరిగా ఉండాలని కోరిక ఉంటుంటుంది. అలాగే రాత్రంతలు కూడా నిద్రపోకుండా, నిద్రలేమి అంటున్నాము, నిద్రపోకుండా రకరకాల ఆలోచనలతోటి గడుపుతుంటారు. ఆకలి సరిగ్గా ఉండదు, నోరు ఎండిపోతుంటుంది.
మొత్తం శరీరం అంతా కూడా శిథిలమైపోయినట్లుగా బాగా వీక్నెస్ వచ్చేస్తుంది. ముఖ్యంగా డిప్రెషన్, స్ట్రెస్, యాంగ్జైటీ ఇవన్నీ కూడా సైకలాజికల్ ప్రాబ్లమ్స్. వీటన్నిటితోటి బాధపడుతున్నప్పుడు ఆయుర్వేదిక్ లోపల ఎలాంటి చికిత్సా పద్ధతులు తీసుకోవాలో కూడా స్పష్టంగా ఆయుర్వేదంలో చెప్పబడుతుంది. మెనోపాజ్ లక్షణాలు, ప్రీ మెనోపాజ్ లక్షణాలు. ప్రీ మెనోపాజ్ లక్షణాలు అంటే మనకు ఒకప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ అనుకున్నాం, ఇప్పుడు మామూలుగా స్త్రీలలో చూసినట్లయితే థర్టీ ఇయర్స్ నుంచే స్టార్ట్ అవుతుంది మెనోపాజ్ లక్షణాలు. దానికి గల రకరకాల కారణాలు చెప్పుకున్నాం ఇందాక. యాక్చువల్గా మెనోపాజ్ అంటేనే ఎలాంటి కాజిటివ్ ఫ్యాక్టర్స్ ఉండవు, కాకపోతే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ డిజార్డర్స్ చాలా ముఖ్యం. ప్రతి వ్యాధికి కూడా లైఫ్ స్టైల్ డిజార్డర్సే. ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపినప్పుడే శరీరం ఆరోగ్యంగా ఉంటుందని ప్రతిసారి చెప్తున్నాం. భోజన సమయాలు ఖచ్చితంగా పాటించి తీరాలి. కాకుంటే ఏంటంటే ఇప్పుడున్నటువంటి సమాజం లోపల రకరకాల జాబ్స్ చేయటము, ఆ జాబ్స్లో కూడా రకరకాల ఒత్తిడులకు లోను కావటము, హవర్స్ టుగెదర్గా పనిచేయటము. ఒకప్పుడు పని చేస్తున్నారంటే సిక్స్ అవర్స్ మ్యాక్సిమం ఉండేది, లేకుంటే ఎయిట్ అవర్స్, ఎయిట్ అవర్స్ కాదు ట్వెల్వ్ అవర్స్ అట్లాగే కంటిన్యూషన్ చేసుకుంటూ పోతున్నట్లయితే లేడీస్కి ముఖ్యంగా వాళ్ళు ఉన్నటువంటి హార్మోన్స్ లోపల ఇంబ్యాలెన్స్ ఏర్పడుతుంది. ఆయుర్వేదిక పరంగా చెప్పాలంటే దోషాలతోటి కూడా రకరకాల ఇంబ్యాలెన్స్ ఆఫ్ దోషాస్ కూడా శరీరంలో ఏర్పడినప్పుడు ఈ మెనోపాజ్కి సంబంధించిన లక్షణాలు ఏర్పడతాయి. ఆ మెనోపాజ్ లక్షణాలు అలా వచ్చినప్పుడు డిప్రెషన్ కానివ్వండి, యాంగ్జైటీ, స్ట్రెస్, నిద్ర లేకపోవటము, శరీరం అంతా కూడా వీక్నెస్గా ఉండటము, అయిన దానికి కాని చిరాకుతోటి అవతల మీద కోపగించుకోవటము, ఇవన్నీ కూడా దాని లక్షణాలు. అలా వచ్చినప్పుడు మనము ప్రివెన్షివ్గా ఆయుర్వేదిక్ లోపల హ్యాపీగా అంటే thirty five years forty years వచ్చిందంటేనే మనం స్టార్ట్ చేసుకోవాలి కొన్ని డ్రగ్స్ను. చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మెనోపాజ్ లక్షణాలు వచ్చినప్పుడు కూడా, మెనోపాజ్ తర్వాత కూడా శరీరం అంతా కూడా అంటే సప్తధాతువులు అంటుంటాం, రసము, రక్తము, మాంసము, బోన్సు ఇవన్నీ కూడా స్టాండర్డ్గా ఉండటానికి మనం ప్రివెంటివ్ మెథడ్గా ఆయుర్వేదిక్ లోపల చక్కటి ఔషధాలు మనకు కనిపిస్తాయి. ఈరోజు మనము మెనోపాజ్కు సంబంధించి ఆ లక్షణాలు వచ్చినప్పుడు ముఖ్యంగా ఆయుర్వేదిక్లో చెప్పబడేటువంటి డ్రగ్ అశ్వగంధ. ఈ అశ్వగంధ అనేది చాలాసార్లు చాలా ఎపిసోడ్లో చెప్తుంటాం. అశ్వగంధను పెన్నేరుగడ్డ అంటారు తెలుగు లోపల, అందరికీ వాడుక భాషలో పెన్నేరుగడ్డ అంటుంటాము. పెన్నేరుగడ్డను చెబుతూ ఆయుర్వేదిక సంహితాలలో కూడా ప్రత్యేకంగా దీనికి ఒక కొటేషన్ చెప్తుంటారు. పేరు లేని వ్యాధికి పెన్నేరుగడ్డే శ్రేష్టం. ఇక ముందు వచ్చేటువంటి ఎన్ని రకాల వ్యాధులన్నా రానియండి, దానికి ఎన్ని పేర్లన్నా పెట్టుకోండి అంటే Ayurvedam యొక్క గొప్పతనాన్ని చెప్తుంటారు. ఐదు వేల సంవత్సరాల నాటి ఆయుర్వేద వైద్య శాస్త్రం లోపల ఒక్కొక్క డ్రగ్ను చెబుతూ దానికి ఉన్నటువంటి గుణాలను కూడా మనకు చెప్పేటప్పుడు అశ్వగంధాన్ని ప్రత్యేకించి ఏ వ్యాధికైనా సరే దీన్ని బూస్టింగ్గా పెడుతుంటాం. ప్రిస్క్రిప్షన్ రాసేటప్పుడు మెయిన్ డ్రగ్ ఒకటి రాసినా సరే సపోర్టివ్గా అశ్వగంధాన్ని పెడతారు. అందుకని ఈ అశ్వగంధాన్ని కూడా మెనోపాజ్ లక్షణాలు వచ్చిన వాళ్లకు ఈ అశ్వగంధ పౌడరు రెండు చెంచాలు పొద్దున, రెండు చెంచాలు సాయంత్రము పాలల్లో కనుక తీసుకునే పాలల్లో కలిపి తీసుకున్నట్లయితే చాలా వరకు కూడా ప్రీ మెనోపాజ్ లక్షణాలు లేదా మెనోపాజ్ టైంలో వచ్చేటువంటి లక్షణాలు కూడా చాలా వరకు కూడా రిలీఫ్గా ఉండి ఆరోగ్యంగా ఉండటానికి ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే ఉసిరికాయ, ఆమలకి అంటుంటాం. ఈ ఉసిరికాయని కూడా ఫైన్ పౌడర్ చేసేసుకొని ఒక చెంచా పొద్దున, ఒక చెంచా సాయంత్రము కొంచెం వాటర్లో కలిపి తీసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఇది కూలింగ్ ప్రాపర్టీని కలిగి ఉంటుంది. ఒక్కోసారి మనం యాంగ్జైటీ, టెన్షను, స్ట్రెస్ ఇలాంటి సైకలాజికల్ కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు శరీరంలో తెలియకుండా కూడా ఆవిర్లు బాగా వేడిగా ఉన్నట్లు, ఉచ్ఛ్వాస నిశ్వాస తీస్తున్నప్పుడు కూడా వేడిగా ఉన్నట్లు, ఒళ్ళంతా కూడా పొగలు సెగలుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. అలాంటి టైం లోపల కంపల్సరీ ఆమలకి లేదా ఉసిరిక పౌడర్ని కూడా ఒక చెంచా పొద్దున, ఒక చెంచా సాయంత్రం తీసుకుంటే చాలా వరకు కూడా ఎంతో రిలీఫ్గా ఉంటుంది. అలాగే శతావరి, శతావరి అనేది చాలా వరకు గైనకాలజికల్ డిజార్డర్స్ లోపల శతావరిని శతావరి పౌడర్ ఉంటుంది. ఇది కూడా ఒక చెంచా పొద్దున, ఒక చెంచా సాయంత్రం పాలల్లో కలిపి తీసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఉపశమనాన్ని కలిగి ఉంటుంది. అట్లాగే జటామాంసి, జటామాంసిని ఆయుర్వేదిక్ లోపల ఒక హిప్నాటిక్ డ్రగ్ కూడా చెప్పొచ్చు. చాలా వరకు మైండ్ను కూడా చాలా పీస్ఫుల్గా ఉంచేటువంటి డ్రగ్ ఇది. జటామాంసి పౌడర్ను కూడా రాత్రిపూట పడుకునే ముందు కొంచెం పాలలో ఒక హాఫ్ స్పూన్ పౌడర్ కలుపుకున్నట్లయితే చాలా వరకు కూడా పీస్ ఆఫ్ మైండ్గా ఉంటుంది. అంతేకాకుండా ట్యాబ్లెట్స్ తీసుకున్నట్లయితే ప్రదరాంతకవటి అనేటువంటి ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఈ ట్యాబ్లెట్స్ కూడా చాలా వరకు మెనోపాజ్ లక్షణాలు లేదా మెనోపాజ్ వచ్చిన వాళ్ళు ఈ ప్రదరాంతకవటి ట్యాబ్లెట్స్ను ఉదయం ఒకటి, మధ్యాహ్నం ఒకటి, రాత్రి ఒకటి, daily three tablets compulsory minimum dose one week, maximum ఒక టూ వీక్స్, అంటే లక్షణాలను బట్టి అలాగే దోషాలను బట్టి కూడా ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా ఈరోజు మనము మెనోపాజ్ లక్షణాలు అంటే స్త్రీల లోపల వచ్చేటువంటి కామన్, ఇది కామన్గా మెనోపాజు యాజ్ యూజువల్గా న్యాచురల్గా వచ్చే ఫినామినా అయినా సరే దాన్ని మనము ప్రివెంటివ్ మేనర్ లోపల ఒకవేళ మెనోపాజ్ వచ్చినప్పుడు కూడా ఆ లక్షణాలను నివృత్తి చేసుకోవడానికి ఈ అశ్వగంధ పౌడర్ ఒకటి, అట్లాగే ఉసిరికాయ పౌడర్ ఒకటి, అట్లాగే శతావరి, తర్వాత జటామాంసి, అలాగే ట్యాబ్లెట్స్ ప్రదరాంతకవటి, ఇవన్నీ కూడా గైనకాలజికల్ డిజార్డర్కి సంబంధించినటువంటి డ్రగ్స్ను. ఈ డ్రగ్స్ మనకు ఇంట్లోనే కాకుండా ఆయుర్వేదిక్ షాపులో, ప్రతి ఆయుర్వేదిక్ షాపులో కూడా ఈ డ్రగ్స్ మనకు లభ్యమవుతాయి. అవి తీసుకొచ్చేసి హ్యాపీగా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా పాలల్లో కలిపి తీసుకున్నట్లయితే అశ్వగంధ శతావరిని చాలా వరకు కూడా మెనోపాజ్ లక్షణాలు కూడా తగ్గి శరీరం ఆరోగ్యవంతంగా ఉండడం కాకుండా మానసికంగా కూడా హ్యాపీగా ఉండటానికి ఎంతో ఉపయోగపడతాయి.